nigha news కి స్వాగతం. కలెక్టరేట్ లో సమగ్ర భూ సర్వే అంశాలపై అధికారులతో సమావేశం నిర్వహించిన రాష్ట్ర శాసనసభాపక్ష ఫిర్యాదుల కమిటీ. సమావేశానికి హాజరైన కమిటీ చైర్మన్ రఘురామకృష్ణంరాజు, సభ్యులు కొణతాల రామకృష్ణ, పల్లా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు. సమావేశం అనంతరం రీసర్వేపై ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించిన కమిటీ.
రీసర్వే జరిగిందండి. దాంట్లో ఇప్పుడు మనం గ్రామ సభలు పెట్టి ఏదైతే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి మనం గ్రామ సభలు పెట్టి మొత్తం ఇప్పటి వరకు తీసుకున్న గ్రీవెన్సెస్ ఒక్క రీసర్వేకి జరిగిన వరకు ఈ విలేజెస్ వరకు తీసుకుంటే ఏడు లక్షలు సుమారు వచ్చాయండి మన గ్రీవెన్సెస్. ఏడు లక్షల గ్రీవెన్సెస్లోన ఇప్పటి వరకు కూడా అందులో తీసుకుంటే మళ్ళీను మూడు లక్షల గ్రీవెన్సెస్ not doable cases అని ఉంటాయి. అంటే మనం డిస్పోజ్ చేయలేము. ఎందుకు? అన్నదమ్ముల మధ్య పారికర్తలు అవ్వకుండా ఉంటారు ఒకటి. రెండోది ఇంకోటి ఏంటంటే ఒక నాలుగైదు పొలాలకు ఒక రస్తా ఉంటుంది. సో అది జాయింట్ ఎల్పిఎంలో పెట్టాం, అది కూడా మనం ఇచ్చేయాలి. ఎందుకంటే నాలుగు పొలాలకు అది ఒకటే రోడ్ రోడ్ కాబట్టి. అలాగే కామన్ వెల్స్ ఉంటాయి మనకి ఇటు సైడ్, అంటే ఒక నలుగురు ఐదుగురు రైతులకి ఒక పొలం కానీ, అంటే ఒక ముయ్యి కానీ, లేదంటే ఒక పాండ్ కానీ ఉంటుంది. అటువంటి కూడా జాయింట్ ఎల్పిఎంలో పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు లేఅవుట్స్ ఉంటాయి మీకు. లేఅవుట్స్ ఏంటి, ఆ రైతు దాన్ని లేఅవుట్ వేస్తాడు, బట్ అనాథరైజ్డ్ లేఅవుట్, దాన్ని మూడు సెంట్లు ఐదు సెంట్లు లెక్క పెట్టుకుని అమ్ముతారు. అమ్మిన తర్వాత దాని మీదకి వచ్చిన వాళ్ళు ఎవరు కొనుక్కున్న వాళ్ళు ఉంటారు భూమి మీద. బట్ అడంగల్లోకి వచ్చేటప్పుడు రైతు పేరు ఉంది, బట్ అది అనాథరైజ్డ్ లేఅవుట్ కాబట్టి వాటిని కూడా మనం జాయింట్ ఎల్పిఎంలో పెట్టడం జరిగింది. ఈ రకంగా not doable cases. అలాగే కోర్టు కేసెస్ ఉన్నాయండి సుమారు నాలుగు వేల నాలుగు వందలు కోర్టు కేసెస్. ఏంటంటే రెండు రకాలు. ఒకటి ఏంటంటే ఇంజెక్షన్ ఆర్డర్ ఉంది ఆ ల్యాండ్ మీద ఒకటి, రెండోది స్టే ఆర్డర్ ఉంటే. ఈ రెండు ఉంటే తప్ప మిగతావన్నీ కూడా కోర్టు ఆర్డర్స్ క్లియర్ చేయమని చెప్పాం. అంటే ఎల్పిఎం ఏమన్నా ఓనర్ని డిసైడ్ చేయమన్నా. ఈ నాలుగు వేల నాలుగు వందలు ఏంటంటే ఏదైనా injunction order or stay order ఉన్న మాత్రం మనం కోర్టు కేసెస్ కింద చూపించాం. అలాగే not doable cases మూడు లక్షల నాలుగు వేలు వరకు ఉన్నాయి. మిగతా ఏదైతే ఇప్పుడు out of seven lakh seven point zero four ల్యాక్లో four lakh మనం డిస్పోజ్ చేయొచ్చు. దాంట్లో టూ ల్యాక్ వరకు ఇప్పుడు వరకు డిస్పోజ్ చేయడం జరిగింది. ఇంకొక టూ ల్యాక్ వరకు ఉన్నవి ఏంటంటే దాంట్లో ఇప్పుడు ఖాతా డిలీషన్ కానీ లేదంటే జీరో ఎక్స్టెంట్ ఉంటాయి. కొన్ని రైతుల పేరు మీద జీరో ఎక్స్టెంట్ పడింది అంటే రైతుకి పొలము ఉండదు, రైతు తాలూకు ఇది కూడా ఉంటుంది, బట్ దాన్ని కూడా మనం జాయింట్ ఎల్పిఎం కింద చూపించాం. అటువంటివన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే డిలీషన్ పెట్టాము. డిసెంబర్ థర్టీ ఫస్ట్కి మనం ఏంటంటే ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఒక్క జిల్లాలకు సంబంధించి డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా కంప్లీట్ చేస్తున్నాం. ఐదు జిల్లాలకు వచ్చేటప్పటికి మాత్రం చాలా హ్యూజ్ నెంబర్ ఉంది. లైక్ విజయనగరము, శ్రీకాకుళము, కర్నూలు, అన్నమయ్య, ఇటువంటి జిల్లాలు ఏంటంటే చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ జాయింట్ ఎల్పిఎమ్స్. వాటికి మాత్రం జనవరి ముప్పై ఒకటి వరకు టైం తీసుకున్నాం. టైం తీసుకొని జనవరి ముప్పై ఒకటో తారీఖులోకి ఇవి కంప్లీట్ చేయబోతున్నాం. రోవర్తో చేస్తాం. అది రోవర్స్తో చేసి రోవర్స్తో చేసినప్పుడు ఏంటంటే ఫైవ్ పర్సెంట్ యాక్యురసీ, అంటే five percent plus or minus ఉంటుంది. అది కూడా ఉండదు, బట్ మేము మ్యాక్సిమం చెప్తున్నాం five percent plus or minus ఉంటుంది. అంత యాక్యురసీ దీంతోనే ఉపయోగిస్తున్నాం. ఆ ఉపయోగించడం వల్ల కూడా మనకి ఫీల్డ్ లెవెల్లో ఇప్పుడు ఏమవుతుందంటే మిర్రర్ ఇమేజ్, మనం వెళ్ళినప్పుడు రైతు ఆ రిడ్జెస్ చూపిస్తాడు, మనం కొలిసేటప్పటికి అతని పాస్బుక్కి లేదంటే అతని డాక్యుమెంట్కి ఒక రెండు మూడు సెంట్లు తగ్గుతుంది because of ఇది యాక్యురసీ. గతంలో మనం చైన్ సిస్టమ్తో చేసాం, క్రాస్ సాఫ్ట్ అండ్ చైన్ సిస్టమ్తో చేసాం. ఆ రెండు మూడు సెంట్లు కొంచెం ఇది అవుతుంది. ఆ ఎక్స్టెంట్ వేరియేషన్ అనేది మనకి ఇప్పుడు కనిపిస్తుంది ఫీల్డ్ లెవెల్. బట్ కార్స్ నెట్వర్క్తో చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ ఉంటుంది. మీరు ఒకవేళ కానీ వస్తే విలేకరులందరూ కూడా ఇక్కడ తెప్పించండి రోవర్ ఇదంతాను. మా టీం ఇక్కడే ఉన్నారు, మీకు చూపిస్తారు. మీరు ఒకసారి టేప్తో కొలుస్తారు, టేప్తో కొలిసిన తర్వాత దాంతో కూడా కొలుస్తారు. మీరు ఒకసారి చూసుకుంటే ఇంకా ప్రజలకు మంచి అవగాహన కల్పించవచ్చు. ఇది మాకు ఒక ఆపర్చునిటీ. మీరు ఇంతమంది రాగానే మీ సమక్షంలో నా ఈ కమిటీ ఆపర్చునిటీ ఒకసారి అది పెడితే మాకు ఇంకా బాగుంటుంది.
మీరు అందరూ అది షూట్ చేసి అందరికీ చూపెట్టేస్తే ఈ వ్యవస్థ మీద కూడా నమ్మకం పెరుగుతుంది, కొలతల మీద.
అది రైతులకు ఉపయోగం, తద్వారా గవర్నమెంట్కి చాలా పాజిటివ్ ఇది వస్తుంది.
మీరు నేను ఈ కెమెరామెన్ నేను అందులో ఉన్నాం. కెమెరామెన్కి పది సెంట్లు ఎక్కువ వచ్చింది, నాది తగ్గితే నేను రీసర్వే అడిగాను. రీసర్వేకి నాది తగ్గింది కాబట్టి నేను వచ్చి కూర్చుంటా అక్కడ. ఆయనకి పది సెంట్లు పెరిగింది కాబట్టి ఆయన రాడు. ఆయన రావట్లేదని చెప్పి మళ్ళీ నోటీసు మళ్ళీ నోటీస్ ఇస్తున్నారు, ఆయన ఎప్పటికీ రాడు, నా సమస్య తీరదు. అందుకని అన్నిసార్లు వెయిట్ చేయకుండా ఒకసారి పిలిచి అతను రాకపోతే గ్రౌండ్లో సాక్షులతోటి మనం నా డాక్యుమెంట్ ఎకరం, ఆయన డాక్యుమెంట్ ఎకరం, కానీ నాకు తొంభై సెంట్లే వచ్చింది, ఆయనకి ఎకరం పది సెంట్లు వచ్చింది. ఈ డిస్ప్యూట్లు ఎక్కువగా ఉంటున్నాయి. సో వాళ్ళు రాకపోయినా ఒకసారి చూసిన తర్వాత రెండోసారి మళ్ళీ రాకపోతే ఇమీడియట్గా సెటిల్ చేసి ఆ ఒరిజినల్ డాక్యుమెంట్ ప్రకారం అక్కడ ఉన్న రెండు ఎకరాలని ఇద్దరు డాక్యుమెంట్ ఎకరం ఎకరం ఉంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అది డెసిషన్ తీసుకుని ఆ మ్యాటర్ ఇష్యూ అక్కడికి క్లోజ్ చేసేయాలి. ఇంకొకటి సంవత్సరం తర్వాత అయితే మళ్ళీ మీరు నేను సివిల్ కోర్టుకు వెళ్ళాలి, అది మన జీవితాలు అయిపోతాయి, మన కొడుకులు కూడా దెబ్బలాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటిది లేకుండా ఆ వన్ ఇయర్ పీరియడ్ ఏదైతే రెవెన్యూ వాళ్ళకి ఇచ్చారో వాళ్ళు మామూలుగా ఏంటంటే అమ్మి అవసరం వచ్చినప్పుడు చూసుకుంటున్నారు, లబోదిబ్బమంటున్నారు. ఆ గొడవ లేకుండా ఇంకొక వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేసి మీడియా ద్వారా అందరికీ తెలియజేసి ఏదన్నా ల్యాండ్ కొలిపించుకుని ఎక్కువ తక్కువలు ఉంటే మీ డాక్యుమెంట్ కూడా వెరిఫై చేసుకోండి, వెబ్ల్యాండ్లో ఎంత ఎంటర్ అయిందో చూసుకోండి, మీ ఒరిజినల్ డాక్యుమెంట్కి దీనికి తేడా ఉంటే రీసర్వేలో ఎక్కువ గ్యాప్ లేకుండా ఒక సంవత్సరంలోగా రీసర్వే చేయించుకుని ఆ ఇష్యూ సార్ట్అవుట్ చేసుకోమని చెప్పి ఒక అవేర్నెస్ కూడా తీసుకొచ్చి ఇంకొక వన్ ఇయర్ టైం ఇవ్వాలి. లేదంటే ఇప్పటికే కోర్టుల్లో ఏ మ్యాటర్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు తేలుతుందో అర్థం కావట్లేదు, కోర్టుల మీద లోడ్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ రెవెన్యూ అథారిటీస్కే ఇంకొక వన్ ఇయర్ ఈ టైం ఎక్స్టెన్షన్ ఇచ్చి ఈ ఇష్యూ సార్ట్అవుట్ చేసుకునేలాగా చేయాలి అని చెప్పి మా కమిటీ రికమెండేషన్ వాళ్ళకి ఇవ్వటం జరిగింది. సో దీన్ని ఇంప్లిమెంట్ అయ్యేలాగా డైరెక్టర్ గారితో, సిసిఎల్ఏతో, రెవెన్యూ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి ఈ ఆర్డర్స్ అన్ని తొందరగా వస్తే చాలా వరకు సమస్యలు సార్ట్అవుట్ అయిపోతాయని చెప్పి ముఖ్యంగా మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళు సుముఖంగా ఇది మంచి సూచన, మేము కూడా తెలియజేస్తాం, పైకి తెలియజేసి అలాగే ఆ తర్వాత ఆ చట్టంలో ఆ మార్పులు తీసుకొచ్చే దిశగా వెళ్ళాలనేది ఆలోచన.